మాదక ద్రవ్యాలు లేని సమాజానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం సందర్భంగా రామచంద్రాపురంలోని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీను మంత్రి సుభాష్ జెండా ఊపి ప్రారంభించారు. తొలుత విద్యార్థులు, యువతతో డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేసే మాదక ద్రవ్యాల పట్ల విద్యార్థులు, యువత, ప్రజలు జాగ్రత్తగా ఉండాలన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించేందుకు ప్రత్యేక మంత్రుల కమిటీ నిత్యం పర్యవేక్షణ చేస్తుందని, డ్రోన్లు, G P S tracking, block chain technology ఆధారిత సీసీటీవీలు, సాంకేతిక పరిజ్ఞానంతో గంజాయి నియంత్రణకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని అన్నారు. గంజాయి సాగు, రవాణా, వినియోగంపై గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేక సదస్సులు ఏర్పాటు చేసి వారికి అవగాహన కలిగిస్తుందన్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న కఠిన చర్యల వల్ల గంజాయి సాగు పదకొండు వందల ఎకరాల నుండి వంద ఎకరాలకు చేరుకుందన్నారు. గంజాయి సాగు లేని రాష్ట్రం తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. యువతతో డ్రగ్స్ వినియోగం లెక్ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అవగాహన కల్పించాలని కోరారు. మాదక ద్రవ్యాలు తీసుకోవడం, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు జరిగి ఎన్నో కుటుంబాలు కష్టాల పాలవుతున్నారు. దేశం నుంచి గంజాయి వంటి మత్తు పదార్థాలను సమూలంగా తరిమివేసినప్పుడే దేశాభివృద్ధి జరుగుతుందన్నారు. గత వైసీపీ పాలనలో గంజాయి సాగు విచ్చలవిడిగా సాగిందని ధ్వజమెత్తారు. గంజాయికి బానిసగా మారి పోలీసులపై తిరగబడే వారికి పరామర్శలు, పలకరింపులు పేరిట ప్రోత్సాహం కలిగించే చర్యలను వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఇకనైనా మానుకోవాలని అపేక్షించారు. అనంతరం ర్యాలీ ఆర్డీఓ కార్యాలయం నుండి ప్రారంభమై మెయిన్ రోడ్ మీదుగా రాజగోపాల్ సెంటర్కి చేరుకుని అక్కడ మానవహారంగా ఏర్పడి డ్రగ్స్ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Raju, circle inspector Venkataramana, ఎస్ఐలు నాగేశ్వరరావు, లక్ష్మణ్, భుజంగరావు, ఎక్సైజ్ సిఐ, పలువురు అధికారులు, కూటమి పార్టీ నాయకులు, వివిధ కళాశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థినులు, యువత తదితరులు పాల్గొన్నారు.
అరికట్టాలి, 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 అరికట్టాలి. వెరీ గుడ్, చాలా బాగా చెప్తున్నారు. అటు సైడ్ ఎవరో చెప్పట్లేదు, వాళ్ళు కూడా చెప్పాలి. అరికట్టాలి, అరికట్టాలి. Very good. Next, యువత మేలుకో, మాదక ద్రవ్యాలు మానుకో. నేను యువత, వెరీ గుడ్. నేను యువత మేలుకో అని చెప్తాను, మీరు మాదక ద్రవ్యాలు మానుకో అని చెప్పాలి. ఓకే? ఏమయ్యా వాటర్ ప్యాకెట్లు ఆపమని చెప్పాను నీకు.
యువత మేలుకో,
మారక ద్రవ్యాలు వాడుకో,
గుడ్. యువత మేలుకో,
మారక ద్రవ్యాలు మానుకో,
యువత మేలుకో,
మారక ద్రవ్యాలు మానుకో,
చేయి చేయి కలుపుదాం, మాదక ద్రవ్యాలు రూపుమాపుదాం. చేయి చేయి కలుపుదాం,
మారక ద్రవ్యాలు కలుపుకో,
మాదక ద్రవ్యాలు రూపుమాపుదాం. ఇప్పుడు నేను మాదక ద్రవ్యాలు నిర్మూలిద్దామంటాం, మీరు స్వర్ణాంధ్రను సాధిద్దామని చెప్పాలి. ఓకే? మాదక ద్రవ్యాలు నిర్మూలిద్దాం,
స్వర్ణాన్ని నిర్మిద్దాం,
స్వర్ణాంధ్రను సాధిద్దాం.
మారక ద్రవ్యాలను.
మాదక ద్రవ్యాలు నిర్మూలిద్దాం, మాదక ద్రవ్యాలు నిర్మూలిద్దాం, మాదక ద్రవ్యాలు నిర్మూలిద్దాం, స్వర్ణాంధ్రను సాధిద్దాం. Okay, thank you. Thank you కూడా చెప్తారేంట్రా? ఓకే, ఇప్పుడు ఈ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ఈ ర్యాలీకి విచ్చేసిన మన ఆనరబుల్ మంత్రి గారికి, అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారికి, ఈ ర్యాలీకి పిల్లల్ని, అలాగే ఇంకా ఇక్కడికి వచ్చిన ఈ పిల్లల్ని తీసుకొచ్చిన స్కూల్ యాజమాన్యం వారికి, అలాగే.
డే సందర్భంగా ఈరోజు పోలీస్ శాఖ వారు ప్రజలందరిలో అవగాహన కల్పించే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ నుంచి ర్యాలీగా ర్యాలీగా ర్యాలీ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, ముఖ్యులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఉద్దేశం ఏమిటంటే శాంతియుతమైన రాష్ట్రాన్ని నిర్మాణం నిర్మాణం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా చాలా చక్కగా పాల్గొన్నారు. అందరికీ కూడా పోలీసు వారు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. డ్రగ్స్ వలన ఈరోజు యువత ఎంత దారుణంగా ఎఫెక్ట్ అవుతున్నారు, ఎన్ని పరిస్థితుల్లో ఎన్నో ఎన్నో అరాచకాలకి పాల్పడుతూ ఉన్నారు. అందుకు గాను ముందుగా ఈ డ్రగ్స్ అలవాటు మానుకునే దిశగా వారు ఒకవేళ ఎవరైనా ఉంటే కనుక వారు మానుకునే దిశగా ప్రయత్నించాలి. ఇటువంటి సమాచారం ఇటువంటి ఎక్కడైనా జరుగుతున్నాయి, మాదక ద్రవ్యాలు చేతులు మారుతున్నాయన్న విషయాన్ని ఎవరైనా గమనించినట్టయితే పోలీస్ శాఖ వారికి తెలిసి తెలిపినట్లయితే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటారు. మనందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించి స్వచ్ఛమైన శాంతియుతమైన ఆంధ్రప్రదేశ్ని నిర్మిద్దామని కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు రామచంద్రపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది, అవగాహన ర్యాలీ. దీనికి గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మా police department, revenue department, municipal department తరఫున, అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున అంగన్వాడీ ఆశా వర్కర్లు, అలాగే స్కూల్ యాజమాన్యం, స్కూల్ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో మాదక ద్రవ్యాల పట్ల అవగాహన కలిగించడం, అవగాహన కలిగించి వారి యొక్క సహాయంతో ఈ మాదక ద్రవ్యాలను నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ఈ మాదక ద్రవ్యాలు అనేవి నిర్మూలించడం ఒక్క పోలీసు వల్లే కాదు కాబట్టి దీనిలో ప్రజల యొక్క సహకారం చాలా అవసరం. మేము ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ పరిసర ప్రాంతాల్లో లేదా మీకు తెలిసిన వారు ఎవరైనా సరే ఈ మాదక ద్రవ్యాల బారిన పడినట్లయితే ఆ విషయాలను మా దృష్టికి తీసుకురండి. ఈ మాదక ద్రవ్యాలను ఎవరన్నా కలిగి ఉన్నా అట్లాగే అమ్ముతున్నా కూడా వారి యొక్క వివరాలు మాకు తెలియజేసినట్లయితే మేము వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరిని కూడా వారి సహకారాన్ని అందించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.